ఆగో అల్లుడు బిడ్డ రూమ్ నుంచి వత్తల్లు కదా, ఎప్పుడు వచ్చిల్లేంది?
అమ్మో, అత్తమ్మకు బుక్ అయినా కదా, ఇప్పుడు నేను అత్తమ్మకి ఏం చెప్పాలి? ఇప్పుడే వచ్చిన అత్తమ్మ, ఐదు నిమిషాలు అవుతుంది.
ఆగో ఇప్పుడు వచ్చిన అంటాండు, మరి చూస్తే స్నానం చేసినట్టయితే లేదు, ఏదో ఇప్పుడే నిద్రలేసినట్టు ఉన్నాడు. ఆగో నేను ఇంటి ముందటనే ఉన్నా, మీరు వచ్చేటప్పుడు నాకు కనిపించలేదేంది అల్లుడు?
ఇప్పుడు నేను ఏం చెప్పాలి అత్తమ్మకు? నేను వచ్చేటప్పుడు మీరు ముగ్గేసుకుంటుండే అత్తమ్మ, మీరు నన్ను చూడలే కావచ్చు.
ఆగో నేను ముగ్గేసి అర్ధగంట కంటే ఎక్కువ అవుతుంది, మరి ఇంతకుముందు ఐదు నిమిషాలు అవుతుంది అన్నావు నువ్వు వచ్చి. అయ్యో మా పిత్తిరి బాగా బుక్ అయినట్టున్నాడు.
లేదత్తమ్మ, నేను వచ్చేటప్పుడు మీరు ముగ్గేసుకుంటుండే, కావాలంటే మీ బిడ్డను అడుగుర్రి.
అబ్బా దొంగ సచ్చినోడు నన్ను ఇరికిత్తాండు. ఏమైంది బిడ్డ, అల్లుడు ఎప్పుడొచ్చిండు నాకు చెప్పనే లేదు. అది ఇప్పుడే వచ్చిండే అమ్మా. ఇదేంది నాకు ఏదో డౌట్ కొడుతుంది, ఏదో జరుగుతుంది నాకు తెలియకుండా. సరే బిడ్డ తానం చేసి రాపో, టిఫిన్ తినేవు ఇంత. సరేనే.
అత్తమ్మ నేను వెళ్ళొస్తా మరి, ఆఫీస్కి టైం అవుతుంది.
ఇంత టిఫిన్ తిని పోయేవా ఆగల్లుడు?
లేదత్తమ్మ, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను మళ్ళీ ఎప్పుడన్నా వస్తా.
సరే సరే, బండి మీద పైలం మెల్లగా పోలి.
సరే అత్తమ్మ. సప్న వెళ్ళొస్తానే మరి, బాయ్.
సరే బావా జాగ్రత్త. ఏమైంది బిడ్డ, అల్లుడు గిట్ల వచ్చిండు గిట్ల వేండు? ఏ అట్టిగానే వచ్చిండే, ఆయనకు ఆఫీస్ టైం అవుతుంది కదా అందుకే వేండు. సరే పో బిడ్డ, తానం చేసి రాపో, ఆ ఉప్మా చల్లగైతాంది. అమ్మో అమ్మకేమైనా డౌట్ వచ్చిందా ఏంది? గింత పొద్దుగాల కొడుకు ఎటు వేండు? బెడ్రూమ్లో చూస్తే బెడ్రూమ్లో లేడు, హాల్లో చూస్తే హాల్లో లేడు. మరి గింత పొద్దుగాల ఏం పని పడ్డదానికి? ఎటు పోయినవురా గింత పొద్దుగాల? నీకోసం నేను ఇల్లంతా చూత్తన్నా.
ఎటు పోలేదే, షాప్కి పోయొత్తన్నా.
ఇదేంది షాప్కు పోయినా అని చెప్పి లోపల కూరికిండు, కళ్ళు చూస్తే కళ్ళన్నీ ఎర్రబడ్డాయి, నిద్ర వేండావో లేదా? అవునే అమ్మా, నేను వచ్చిన కానీ చూత్తన్నా తమ్ముడు కనిపించలేదు, నైట్ కూడా ఇంటికి రాలే, ఎటు వేండాడు? దాని గురించి ఏం చెప్పాలి బిడ్డ, అంతోటి నాకు వసపడతలేదు, ఎప్పటికీ దోస్తులతోటే తిరుగుతాండు, ఏదో టూర్కేండాట ఈరోజు అత్తాడు బిడ్డ, ఆనికి నువ్వన్న జర చెప్పరాదే. నేను చెప్తుంది అటు రాని చెప్తా. అబ్బో గీ దొంగ పోరు ఇప్పుడు వచ్చింది కదా, ఇక నాకు మహాభారతం మీద మహాభారతం చెప్తుంది. అక్క ఎప్పుడు వచ్చినవే, బావ రాలేదా?
నేను నిన్నొచ్చిన రా, అమ్మ తీసుకొని వచ్చింది. నా గురించి పక్కకు పెట్టు గాని నీ అవతారం ఏంద్రా? ఆ జుట్టు ఏంది, చింపిరి జుట్టు లెక్కున్నావు, ఆ డ్రెస్ ఏంది, అంత ఏమన్నా రీతిగున్నవారా, చదువుకున్న లెక్కున్నవారా నువ్వు? పిచ్చిదానా, నీకు గీ స్టైల్ గురించి నీకేం తెలుసే? ఇది ఇప్పుడు ట్రెండ్, ట్రెండ్ ట్రెండ్ను ఫాలో అవ్వాలి. అగో చూసినావా బిడ్డ, నీ ముందు ఎట్లా అంటాండు, ఇదేందో ట్రెండ్ ఆట ఫ్యాషన్ ఆట. అయ్యో నేనేమైనా చెప్తే నా మాట అసలు దేకనే దేకడు. మిత్రుడా, ఫస్ట్ నీ అవతారం చేంజ్ అయ్యి, అవతారం చేంజ్ చేసినాక మంచి ఒక జాబ్ చూసుకో. btech చేసినావు కదరా, గిట్లా బలదొరు తిరుగుడు ఎందుకు తిరుగుతున్నావు? అక్క నేను ఇప్పుడే వచ్చిందే, పోయి పోయి ఇప్పుడే మహాభారతం మొదలు పెట్టకుర్రే ప్లీజే. ఏంది అమ్మాడి గిట్లా తయారైతాండు, సప్పుడేక ఆయనకి పెళ్లి అయ్యిర్రే, పెళ్లి చేస్తానన్నా దారికి అత్తడు అని ముఖానికి ఇంకా పిల్లని చూడన్నానే. ఫస్ట్ ఒక పని చేసుకోమ్మను, పని చేసుకున్నాక పెళ్లి గురించి ఆలోచిద్దాం. బాపెట్టు వేండే? బాపు బర్ల కాడికి వేండే, బర్లకు నీళ్లు పెట్టి ఇంత గడ్డేసత్తాను వేండు. అవునే అమ్మ, మన ఇంటి పక్కన రమ్య మా దోస్తు తెలుసు కదా, ఆమె అత్తందానే ఈ మధ్య? ఆమె ఈ మధ్యలో కనిపించలేదు బిడ్డ. మరి నాకెడ పని తీరుతాందే వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి పోయి ముచ్చట పెట్టడానికి. ఆ పొలం పనులు ఈ బిత్రంతోటి నాకు సాత కాదు, ఈ మీ బాపుతోటి సాత కాదు, ఇక నేను సాతగాక పండే ఉంటేనే ఎటు పోను. సరేనే అమ్మ, నేను జెర్సే పోయత్తా. సరే బిడ్డ.
ఆ బాడుకో వచ్చిండాని ఏం చేస్తాండు? అని బొంద పెట్ట, ఇంత పని చేసుకో అంటే పని చేయ సాత కాదానికి. అటు దేనికి ఉన్నాడో దేనికి అర్థం కాదు నాకైతే.
ఇంతకు ముందే వచ్చిండయ్యా, తానం చేస్తాడు కావచ్చు. అవునయ్యా, నేను ఇక పొద్దున్న లేచి పనంతా వేసుకున్నానా, ఇక కథం అల్లుడు బిడ్డ రూమ్ నుంచి బయటికి వెళ్ళిండు. ఇక నేను shock అయినా. అల్లుడు ఎప్పుడు వచ్చినావంటే ఇప్పుడే వచ్చిన అత్తమ్మ, ఇప్పుడే వచ్చినా అని అంటాడు. బిడ్డ కూడా ఇప్పుడే వచ్చిండే అమ్మ బి అని బిడ్డ కూడా అన్నది. నాకేదో తేడా కొడుతుంది అయ్యా, అల్లుడు నైట్ వచ్చి ఇప్పుడు పోయినట్టు అనిపిస్తుంది మరి.
నీదో పిచ్చి అనుమానం పాడుగాను, పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టుకోకు నువ్వు.
ఏమో అయ్యా, ఇది అసలే ఆషాఢం, మొగుడు పిల్లలు కలిస్తే అంత మంచిది కాదు. మళ్ళీ ఏమన్నా అయితే ఎవరికి బాధ, అల్లుడేమో గిట్ల చేస్తాండు. నాకేదో బాగా డౌట్ కొడుతుంది. ఈరోజు బిడ్డ దగ్గర పోయి వండుకుంటా. అక్క, బావా ఎప్పుడొస్తాడట, ఎప్పుడొచ్చి తోలుకపోతాడు నిన్ను? నీకేమైతుందిరా బాడుకో, అక్కుంటే నిన్నేమన్నా అంటాందారా, నీ తిరుగుడు నీకేనాయే. ఆగో, ఇప్పుడు నేనేమన్నా అక్కను, బావ ఎప్పుడొస్తాడు ఎప్పుడు తోలుకపోతాడు అని అడిగినా, ఓ దానికి నువ్వెందుకు లేస్తాన్నావు నా మీదకి? అమ్మో, బిడ్డనేమన్నా అనేసరికి నా మీదకి కయ్య కయ్యలేస్తావు. ఎప్పుడన్నా నన్ను గిట్ల ప్రేమగా చూసుకున్నావా? ఎప్పటికీ బాడుకోవు బాడుకోవు అని తిట్టుకుంటుంటావు. అరే నువ్వు ఇంత పని చేసి అమ్మ బాపులను మంచిగా చూసుకుంటేంద్రా, ఇప్పుడే గి బలాదులు తిరిగితే మరి అమ్మ బాపులు తిట్టకుంటే ముద్దు పెట్టుకుంటారా? అక్క మొన్ననే కదా నేను నా btech అయిపోయింది, కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకుంటానా, ఆ గ్యాప్లనే మీరు గిన్ని గణం తిడతారు. ఇక సపడేక నేను ఎటన్నా వీక్తా గాని, నువ్వు వీకితే మళ్ళీ ఇంటికి అత్త నీ కాళ్ళు ఇరగొడతా చెప్తానా.
చీనీ అవ్వా, నేను అక్కతోటి కాసేపు ముచ్చట పెడదామని వచ్చిందే, నువ్వు ప్రతి దాంట్లోకి ఎందుకు దూరుతావే నువ్వు? చీ, నా మూడు మొత్తం పోయింది పో. ఎందుకు తిట్టినవే పాపం? మరి లేకుంటే ఏంది బిడ్డ, ఇంత పని చేసి ఇంట్లోకి ఇద్దామని అని ఉండనే ఉండదు, ఇంకా ఎంజాయ్ చేస్తారట ఎంజాయ్ అని బొంద పెట్ట. ఇంత కూడా మారతలేడే ఆడు. ఆడు చిన్న మొల్లికాయ అనుకుంటాడు, ఆయనకి పెళ్లి చేస్తే ముగ్గురు పొరగాలు పుడతారు. <laughs> అంతే అంటావానే అమ్మ? సరే నేను నాకు నిద్ర వస్తాంది పండుకుంటా. సరే బిడ్డ, ఈరోజు నేను ఇక్కడనే వండుకుంటా, ఆ రూమ్లా ఫ్యాన్ చక్కగా తిరుగుతలేదు బిడ్డ. అమ్మో అమ్మేంది ఇక్కడ వంట అంటాంది, ఏమన్నా డౌట్ వచ్చిందా ఏంది? బావత్త ఎట్లా? ఏమైంది బిడ్డ? ఏం లేదే పండుకోయే.
వస్తున్నా బంగారం, నీ దగ్గరకు వచ్చేస్తున్నా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా విలవిలా, నేనిక్కడుండి నువ్వక్కడుంటే మౌనం గలగల గలగల.
దోస్తులు చూసిరా మన వీడియో? ఇక సప్న వాళ్ళ భర్త అయితే సప్న వాళ్ళ అమ్మని చూసి shock అవుతాడు. మరి తర్వాతటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఏమైతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. దోస్తులు మన వీడియోస్ చూస్తారు కానీ ఎవరు లైకులు కొడతలేరు. మీరు లైక్ కొడితేనే మన వీడియోస్ ముందుకు పోతాయి, ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి చూపిస్తాయి. జరా లైక్ చేయుర్రి దోస్తులు. మన వీడియోస్ మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.